Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే టైలర్స్ అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్ని అయితే చెప్తున్నానండి. అదేంటంటే మీరు ఇక్కడ డైరెక్ట్ అయితే చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనము థ్రెడ్స్ని ఏ నీట్గా పెట్టుకోవచ్చో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదండి. ఇదైతే నేను ఒక కాటన్ క్లాత్ తోటి అయితే స్టిచ్ చేశానండి. ఒక మందపాటి క్లాత్ తోటి స్టిచ్ చేశాను. ఇక్కడ చూసారా, మనం గమ్ బాటిల్ కానివ్వండి, థ్రెడ్స్ కానివ్వండి, ఇంకా కింద చూస్తున్నట్లయితే బాబిన్, మిషన్ పాదము, అలాగే బాబిన్ కేసు ఇవన్నీ కూడా టేపు అంతా కూడా నేను దీంట్లో అయితే నీట్గా సర్ది పెట్టుకున్నానండి. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. మనకి మీషోలో పెట్టుకోవడానికి ఇలాంటిది వెతికానండి. దాని కాస్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ ఉంది. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా క్లాత్ తోటి అయితే స్టిచ్ చేసుకున్నాను, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. మన చేతిలో పని ఉంది కదండి, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసిద్దాం. ఇక్కడైతే నేను ఒక మందపాటి క్లాత్ని అయితే తీసుకున్నానండి. దాన్ని వచ్చేసి హైట్ వచ్చేసి నేను ట్వంటీ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా వెడల్పు వచ్చేసరికి మనము థ్రెడ్స్ పెట్టుకోవడానికి హోల్డింగ్ చేస్తూ మనకి ఎంత క్లాత్ అడ్జస్ట్మెంట్ అవుతుందో దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ వెడల్పు అయితే తీసుకుంటానండి. ఇప్పుడైతే వెడల్పు అయితే తీసుకోవట్లేదు. ఫస్ట్ హైట్లోనే మనకు హోల్డింగ్ చేస్తూ మనకి ఎన్ని హోల్డింగ్ చేసుకోవడానికి ఎన్ని వస్తాయో థ్రెడ్స్ పెట్టుకోవడానికి అవి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మీకు హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను కదండి. ఆ హాఫ్ ఇంచ్ వచ్చేసి హోల్డింగ్ చేసుకొని మనము సన్నగా థ్రెడ్స్ స్టిచ్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ పెట్టేసి చూపిస్తున్నాను కదండి. ఇక్కడ పెట్టుకున్న దానికి వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా హోల్డింగ్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇలా అన్నమాట. థ్రెడ్ వచ్చేసి మనకి ఈ విధంగా పెట్టి చూస్తే మీకు కంప్లీట్గా అయితే అర్థమవుతుందండి. ఈ విధంగా బేస్ చేసుకొని నేను ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్కి అంతా కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత నాకు ఫోర్ అయితే మామూలుగా థ్రెడ్స్ పెట్టుకో త్రీ త్రీ అయితే ఫోర్ థ్రెడ్స్ పెట్టుకోవడానికి వచ్చాయి. ఇంకొకటి వచ్చేసి మనం బాబిన్ కేసెస్ ఇలాంటి చిన్న చిన్న పెట్టుకోవడానికి అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ నాకు విడత వచ్చేసి ఇప్పుడైతే నేను బేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను నా నార్మల్గా వచ్చేసి నాకు పదమూడు ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. అలాగే ఎక్స్ట్రా వచ్చేసి టూ ఇంచెస్, టోటల్గా ఫిఫ్టీన్ ఇంచెస్కి నేను అడ్జస్ట్మెంట్ చేసుకునేసి ఈ క్లాత్ని అయితే ఫిఫ్టీన్ ఇంచెస్కి అయితే విడ్త్ తోటి కట్ చేసేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పదమూడు ఇంచులు, ఇక్కడ ఎక్స్ట్రా నేను టేప్ ఇక్కడ వదిలాను చూడండి, అది టూ ఇంచెస్ ఉందన్నమాట. టోటల్గా విడ్త్ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. హైట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా క్లాత్ అయితే మనం కట్ చేసుకున్న తర్వాత గేట్లు ఉంటాయి కదండి, ఈ గేట్స్ అన్నీ కూడా నాలుగు వైపులా కూడా సన్నగా హోల్డింగ్ చేసేసి ఈ విధంగా స్టిచ్ చేసేయాలన్నమాట. మీలో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేయడం ద్వారా నాకు కొంచెం బూస్టప్గా అయితే ఉంటుందండి. ప్లీజ్ అండి, తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదండి, ఇంకా ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ చివరికి వచ్చినట్లయితే ఇక్కడ కూడా అంతే, మనము చిన్నగా హోల్డ్ చేసుకునేసి ఈ చివరిని కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా మనము సైడ్స్ అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ యొక్క పై భాగాన్ని మళ్ళీ ఇక్కడ కొంచెం మలిచేసి ఇక్కడ చూసారు కదా, చిన్న ఖర్చు అయితే పెట్టుకున్నానండి ఈ క్లాత్ మిడిల్లో. ఇది ఎందుకంటే మనము ఈ హ్యాంగింగ్ లాగా తయారు చేసుకోవాలండి, ఎందుకంటే ఇది మనము గోడకి అటాచ్ చేసుకోవాలి కదండి, అందుకని చెప్పేసి ఈ విధంగా డోరీని అయితే నేను ఒక టూ ఇంచెస్ అలా కట్ చేసుకునేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను అన్నమాట మిడిల్లో. ఇంకా మనము ఈ చివరన ఆ చివరన కూడా మనము ఇలాంటివి మాత్రమే పెట్టుకోవాలండి థ్రెడ్స్, ఎందుకంటే మనము గోడకి మూడు వైపులా మనము అంటించాలి కాబట్టి ఇది క్లాత్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కదండి. మళ్ళీ మనము థ్రెడ్స్ పెట్టిన తర్వాత వెయిట్ అనేది ఎక్కువగా అవుతుంది కదా, అందుకని ఈ చివరన ఆ చివరన కూడా మళ్ళీ నేను నీడిల్తోటి ఈ విధంగా కుడతానండి. ఈ చివరన అలాగే ఆ చివరన కూడా ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా ఈ విధంగా చుట్టూ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనము థ్రెడ్స్ పెట్టుకోవడానికి క్లాత్ని హోల్డ్ చేసి ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్కి అలా హోల్డ్ చేసుకుంటూ మీరు స్టిచ్ అయితే చేయొచ్చండి. ఒకవేళ మీకు అలా మీకు క్లారిటీగా తెలియదు, ఒకవేళ ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే కన్నా ఒక థ్రెడ్ తీసుకొనివ్వండి. ఈ విధంగా రీ ఒక రీల్ థ్రెడ్ రీల్ తీసుకున్న తర్వాత ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు పై వైపున థ్రెడ్ అనేది కొంచెం కనిపిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా కనిపించేటట్టు చూసుకునేసి మీరు మార్కర్ తీసుకోండి, మార్కర్ కానీ లేదా చాక్ పీస్ కానీ తీసుకునేసి ఈ చివరన అలాగే ఇంకొక చివరన కూడా రెండు వైపులా మార్కింగ్ చేసుకోండి. మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము మిడిల్లో అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా మిడిల్లో మనం ఫస్ట్ స్టిచ్ చేసుకుంటే మనకు ఈ వైపున అలాగే ఇంకొక వైపున కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. మీకు రో మళ్ళీ కూడా మీకు కన్ఫ్యూజన్ అవ్వకోకుండా ఉండాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ నేను థ్రెడ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము థ్రెడ్ కింద వైపున ఏ విధంగా ఎక్కడికైతే ఉందో అక్కడికి మాత్రం ఈ విధంగా హోల్డ్ చేసుకునేసి మళ్ళీ థ్రెడ్ పెట్టి ఒకసారి చెక్ చేసుకోవాలండి. థ్రెడ్కి హైట్కి క్లాత్ సరిపోతుందా లేదా అని చెప్పేసి ఇలా చెక్ చేసుకునేసి ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, మనం థ్రెడ్ పెట్టి చూసిన తర్వాత ఇక్కడికి ఇలాగా మనము ఒకసారి చూసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. మనము క్లాత్ పైన క్లాత్ పెట్టుకోకుండా నీట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి లాస్ట్ది వచ్చినట్లయితే మనకి చిన్నగా వచ్చింది కదా, అది థ్రెడ్స్ పెట్టుకోవచ్చు లేదా బాబిన్ కేసు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు అండి, మార్కింగ్ డీస్ అలాగా. ఇంకా ఈ చివరన ఆ చివరన కూడా ఈ విధంగా ఓపెన్ లేకుండా ఈ విధంగా మనము మిడిల్లో ఎలాగైతే హోల్డింగ్ చేసుకుంటూ నీట్గా అయితే స్టిచ్ చేసుకున్నామో అలాగే ఈ చివరన కూడా నీట్గా హోల్డ్ చేసుకుంటూ ఎంత ఎక్కువ తక్కువగా లేకుండా ఒకే మాదిరిగా మార్కింగ్ చేసుకున్నాం కదండి, అలాగా మీరు నీట్గా స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లోనే రెండవ వైపు కూడా హోల్డింగ్ చేస్తూ నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి.
ప్లీజ్ అండి, వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. ఇక్కడ చూసారు కదా, రెండో వైపు కూడా ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మళ్ళీ మనకి గ్యాప్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి కదండి. వీటిని కూడా మళ్ళీ మనము కరెక్ట్గా మిడిల్లోకి రెండు వైపులా కూడా సమానంగా ఉందో లేదో చూసుకునేసి ఈ విధంగా అయితే మిడిల్లో కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసేయాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకు థ్రెడ్స్ పెట్టినప్పుడు ముందరికి వాలినట్టుగా కాకుండా నీట్గా ఉంటాయండి. ఇంకొక వైపు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిడిల్లోనే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఇప్పుడు టోటల్గా ఫోర్ లేయర్స్ అయితే వస్తాయండి. వెడల్పు భాగం చూసుకుంటే ఇక్కడ చూసారు కదా, ఫోర్ లేయర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూసారు కదండి, టోటల్గా మొత్తం మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇంకా నేను చెప్పాను కదండి అప్పుడే ఈ చివర ఆ చివర ఈ విధంగా మనము డోరీ లాగా పెట్టుకోవాలని చెప్పేసి. ఇది ఎందుకంటే నేను మిషన్తోనే నేను కూడా డోరీకి పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ కొంచెం క్లాత్ అనేది హోల్డింగ్ చేస్తాం కదండి, హోల్డింగ్ చేయడం ద్వారా మందం అయితే ఎక్కువగా ఉంటుంది, దానివల్ల నీడిల్ విరిగిపోతుందని చెప్పేసి ఈ విధంగా నీడిల్ తోటి స్టిచ్ చేస్తున్నానండి. ఇదే ప్రాసెస్లోనే మనము రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుంటే మనకు గోడకి అంటించుకోవడానికైతే బాగుంటుందన్నమాట. మనకి క్లాత్ థ్రెడ్స్ అన్నీ కూడా పెట్టిన తర్వాత కూడా ఈ క్లాత్ అనేది కిందకి హోల్డింగ్ లాగా పడిపోకుండా అలాగే గోడకి ఎలా వేసామో అలాగే ఉంటుందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా చూసారు కదా, నీడిల్తోటి సింపుల్గా అయితే మనము స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఈ థ్రెడ్స్ అన్నీ పెట్టిన తర్వాత కూడా మీరు లుక్ అయితే చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మనకి థ్రెడ్ అంతా కూడా చిక్కులు పడిపోయి చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి, అలాంటి వాటికి ఇదొక మంచి సొల్యూషన్ అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. మనం మీషోలో అయితే దీన్ని తీసుకోవడానికి కాస్ట్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ అలా చూపించిందన్నమాట. అందుకని చెప్పేసి నేను అంత కాస్ట్ ఎందుకులే అని చెప్పేసి మన దగ్గర ఉన్న వాటితోనే సింపుల్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే తీశానండి. తప్పకుండా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, వీటన్నిటిని నీట్గా అయితే పెట్టేద్దాం. ఇక్కడైతే చూసారు కదండి, థ్రెడ్స్, బాబిన్స్, అలాగే బాటిల్స్, టేప్, మార్కర్ ఇవన్నీ ఇలా.